హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా సరే విజిట్ అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ నా ఈ బిగ్ బాస్ రివ్యూస్ ఎలా ఉన్నాయో కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈరోజు మనం ఎపిసోడ్లోకి వెళ్తే కనుక, అమ్మ బాబోయ్ చాలా హెడేక్గా అనిపించింది నాకు ఒకరిని చూస్తే. మరి ఎవరో మీరే కామెంట్ చేయండి గెస్ట్ చేస్తుంటే కనుక. ఎవరనుకుంటున్నారు? మన సంజన గారండి. నాకెందుకో తను ఏదో ల్యాక్ చేసినట్టు అనిపించింది నా ఎపిసోడ్ మొత్తము. హౌస్ మొత్తం వద్దన్న దాన్ని తను చేస్తున్నట్టుగా అనిపించింది, మరి ఓవర్ యాక్షన్ అనిపించింది. అండ్ ఇంకొకటి రీతు, ఇంతవరకు రీతు గారి గురించి ఎవరు రివ్యూ ఇచ్చారో లేదో తెలియదు కానీ రీతు చౌదరి గారు కూడా కామనర్స్తో బాగా మింగిల్ అయిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. ఇది మీకు అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను బిగ్ బాస్ని చాలా అబ్జర్వ్గా చూసాను అనమాట రీతు గారిని. సో నేనేం చెడుగా చెప్పడం లేదు, చెడుగా చేయాలని కూడా నా ఉద్దేశం కాదు, జస్ట్ యాక్టింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కామనర్స్కి ఎక్కువ వాల్యూ ఉంది కదా. ఇంతకుముందు కొన్ని ఎపిసోడ్లో కామనర్స్ వచ్చినప్పుడు చాలా ఇష్యూస్ జరిగాయి, చాలా లొల్లులు పంచాయతీలు అన్నీ అయినాయి కాబట్టి సో మనం కామనర్స్తో మంచిగా ఉంటే బాగుంటుందేమో అన్న ఉద్దేశంలో తను ఉంటున్నదేమో నాకు అనిపించింది. మీకు అనిపించిందో లేదో కామెంట్ చేయండి. అండ్ ఇంకా బిగ్ బాస్ అయితే నామినేషన్ ప్రక్రియ అయితే తీసుకొచ్చిందనమాట. సో నామినేషన్ ప్రక్రియలో <coughs> ఓనర్స్ అందరూ కలిసి టీనేట్స్లో నుంచి ఒకరిని ఎంచుకోండి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పాడు. సో దానికంటే ముందు ఏం జరిగింది అంటే, ఇప్పుడు బాత్రూమ్ సెక్షన్ ఎవరిదైతే ఉందో ఫ్లోరా ఆశ, సో షైనీ, ఫ్లోరా షైనీ వాళ్ళది బాత్రూమ్ సెక్షన్ ఉంది కదా, సో అది నీట్గా ఉంచాలి. మన సోల్జర్ అయితే తనకి ఇచ్చిండనమాట. సో అక్కడ బాత్రూమ్ సెక్షన్ వచ్చేసరికి నీట్గా లేదు. నీట్గా లేదు అంటే కారణం దాంట్లో షాంపూ, బాడీ లోషన్ కానీ హెయిర్ షాంపూ కానీ రెండైతే బాత్రూంలో ఉంచేసింది. ఎవరు ఉంచేశారు? మన సంజన గారు ఉంచారు. సో అలా ఉంచడం వలన అది కూడా కింద పెట్టారంట. సో అలా ఉంచడం వలన నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మీరు అలా చేయకండి, తీసేసేయండి అని చెప్పేసి మన ఫ్లోరా షైనీ వచ్చి అయితే చెప్తుంది అనమాట. వీళ్ళు అనవసరంగా ఓ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు ఏడుస్తున్నారు అంతగానం నాకైతే అర్థమైతలేదు. ప్రతి చిన్నదానికి అందులో ఏడవాల్సిన మ్యాటర్ ఏముంది, మాట్లాడండి, ఏడుస్తున్నారు ఎందుకు? అయితే తను వచ్చి చెప్తుంది, ఇంకా కొంచెం నేనేం అది తీయండి, మీరే కదా లాస్ట్ టైం వెళ్ళింది ఫ్రెష్ అప్ అవ్వడానికి, సో అవి కింద పెట్టకండి, నీట్గా ఉండదు, తీయండి అని చెప్పేసి మా బుడ్డోడు వస్తుండు, తీయండి అని చెప్పేసి అంటే తను లేదు నేను అక్కడే ఉంచుకుంటాను, ఇప్పుడు నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటప్పుడు నాకు షాంపూ కావాలి, నాకు బ్రష్ కావాలి అంటే అది ఎంత ఎంబారసింగ్గా ఎంత ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి అంటదనమాట. ఇప్పుడు ఎవరైనా సరే మనం స్నానానికి వెళ్ళినప్పుడు మనకి ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని పోతాం కదా వాష్రూమ్లోకి. వేరే వాళ్ళని ఇవ్వగానే ఎవరైనా అంటామా? అనం కదా. ఇంకో వీడు వస్తున్నాడు, మా బుడ్డోడు వస్తున్నాడు. నేను రివ్యూస్ చెప్పేటప్పుడు ఈ బుడ్డోడు వీడు ఉంటాడనమాట. సరే చూడు, అయితే తను చేసింది తప్పు. సో డోర్ పెట్టు. అయితే సంజన గారు ఏదో గొడవ క్రియేట్ చేశారు, కావాలని ఏదో ల్యాగ్ చేసినట్టు అనిపించింది. ఇప్పుడు మనం వాష్రూమ్కి వెళ్ళినప్పుడు వాష్రూమ్లో మనం ఏమేమి వస్తువులు తీసుకెళ్తున్నామో అవి తీసుకెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు అవన్నీ క్లియర్గా చేసుకుంటే అయిపోయేది. ఆ చిన్న విషయాన్ని సరే ఓకే అని చెప్పుకుంటే అయిపోయేది. చాలా లాగింది ఎపిసోడ్లో మొత్తం, తనే లొల్లి పంచాయతీ చేసినట్టు అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటి అంటే అక్కడ ఫ్లోరా షైన్ వచ్చి నేను ఏమైనా సర్వెంట్నా అని చెప్పేసి అట్లా వాయిస్ రేజ్ చేసి ఇట్లా ఏడ్చిరనమాట. వెక్కి వెక్కి ఏడ్చింది తనైతే. తర్వాత ఏం జరిగింది, రివ్యూ చెప్పనీరా నన్ను. తర్వాత అయితే ఇక అదంతా గోలగోల చేసిన తర్వాత చిన్న షార్ట్గా కంప్లీట్ చేస్తా. గోలగోల చేసిన తర్వాత నామినేషన్ చేసే ప్రక్రియ వచ్చేసరికి ఓనర్స్ అయితే మన సంజనాని సెలెక్ట్ చేస్తారు. ఎందుకు అంటే మీ మనిషి అయితే వచ్చి మీ వల్ల చాలా నెగిటివ్ వైబ్స్ ఉన్నాయి, నేను ఈ ఇంట్లో ఉండడానికి మీరు ఉంటే పర్ఫెక్ట్ కాదు, సో మీరు హౌస్ నుంచి వెళ్ళిపోవడమే బెస్ట్, సో అందుకని చెప్పేసి నేను నామినేషన్ చేస్తున్నాను అని మనిషి అంటాడు. ఎందుకు అంత నెగిటివ్ వైబ్స్ ఏమున్నాయి అబ్బా అని నేనైతే అనుకున్నాను అనమాట. నెగిటివ్ వైబ్స్ ఏంద్రా బాబో, ఆ లొల్లి, ఆ పంచాయతీ, ఆ గొడవ మస్తుంది, చాలా లొల్లి చేసింది. హౌస్ మొత్తం ఒక్కటంటే తను ఒక్కటి అన్నట్టుగా అంటుంది. నచ్చలేదు నాకు కూడా. సో వాళ్ళందరూ కలిసి ఇంకా సంజన గారిని అయితే నామినేషన్ చేస్తారు. ఇంక ఇది అయిపోయిన తర్వాత నేను కొన్ని పాయింట్స్ రాసుకున్నా, చెప్తా ఆగండి. చాలా లొల్లి పంచాయతీ చేసిందనమాట. ఇంకా బిగ్ బాస్ అయితే ఇంకా ఫుడ్ గురించి లొల్లి, హౌస్లో బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ గురించి కూడా లొల్లి ఉంది. బిగ్ బాస్ అయితే టీనేట్స్ వాళ్ళకి ఫుడ్ పంపించినప్పుడు ఈ ప్రియా అండ్ శ్రీజ ఇద్దరు వెళ్ళి అక్కడ తినడానికి వెళ్తారనమాట. మీకు అంటే వీళ్ళు కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. ఓకే, అక్కడ బిగ్ బాస్ హౌస్కి పోయినామంటే ఖాళీ కూర్చొని కాదు కదా, ఏదో ఒక లొల్లి క్రియేట్ చేయాలి, ఏదో ఒకటి ఒలరాలి, ఏదో ఒకటి కంటెంట్ క్రియేట్ చేయాలి అని చెప్పేసి చేస్తున్నారు అనమాట. సో కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. అయితే తిననీకపోతే వద్దు వద్దు బిగ్ బాస్ ఏమైనా అంటాడేమో, రూల్స్ మళ్ళీ పాటించకపోతే తిడతాడేమో, మీ ఫుడ్ మీరు తినండి అని రాము రాథోడ్ అంటే, ఆహా మేము ఫ్రూట్స్ ఇవ్వట్లేదా, మేము అవి ఇవ్వట్లేదా, ఇవి ఇవ్వట్లేదా, మరి మీరెందుకు ఇలా చేస్తున్నారు, మీరెందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడు, మీరెందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చాలా ఫీల్ అయిపోతారు. అండ్ చాలా ఫీల్ అయిపోతారు. జరుగురా ఆఫీస్ టైం అవుతుంది.
ఒక్క నిమిషం. సో అందరు కలిసి ఆమె నామినేషన్ చేస్తారనమాట. సారీ, బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ గురించి ఇక లొల్లి పంచాయతీ అయిందనమాట. రాము రాథోడ్ ఇంకా పాపం తినేటోడిని డిస్టర్బ్ చేసినట్టు అయిపోయిందట. ఇంకా బాగా ఫీల్ అయిపోయి నేను ఆ ఉద్దేశంలో అనలేదు, బిగ్ బాస్ ఏమైనా అంటాడేమో అని చెప్పేసి అందుకే ఫుడ్ తీసుకోవద్దు అని అయితే అన్నాను, అంతకుమించి మీరు తినొద్దని కాదు అని చెప్పేసి అంటారనమాట. సో సరే it's okay it's okay అని చెప్పేసి ఇక వాళ్ళు కోతి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లుంటుంది అట్లా ప్రవర్తిస్తున్నారు మన కామనర్స్. మరేంటో సరిగా గేమ్ ఆడండి రా అంటే అన్నెసెసరీ అంతా క్రియేట్ చేస్తున్నారు అనమాట. ఇంకా తర్వాత ఇంకా బిగ్ బాస్ అయితే నామినేషన్ చేయమని చెప్తాడు కదా, అయితే ఇక్కడ ఓనర్స్కి టెనెంట్స్కి అయితే టాస్క్ ఇస్తాడు నామినేషన్ ఎలా చేయాలనేది. అక్కడ కొన్ని ప్లేట్లు ఉంటాయి, ఆ ప్లేట్లలో ఒక సుత్తో తీసుకొని కొట్టాలన్నమాట. అయితే నామినేషన్ ప్రక్రియ ఏంటి అంటే ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఒకటైతే సెటప్ అయితే పెడతారనమాట. దాంట్లో నుంచి ఎవరు ముందు వచ్చి సుత్త తీసుకుంటారో వాళ్ళు నామినేషన్ చేయడానికి అర్హులు అనమాట. సో అండ్ వాళ్ళ పాయింట్స్ వాళ్ళు చెప్పిన తర్వాత ఇక్కడ ఓనర్స్ ఉన్నారు కదా, వాళ్ళలో ఒకరికి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈ టెనెంట్స్లో వీళ్ళు నామినేషన్ చేసింది పాయింట్స్ కరెక్టేనా లేదా, లేదు నేను మీరు చేసిన నామినేషన్ని కాకుండా నేను వేరే వ్యక్తిని నామినేషన్ చేస్తాను అనేది ఓనర్స్కి ఛాన్స్ ఉంది. అలా ఎవరికైతే ఎక్కువ సుత్తలు వస్తాయో వాళ్ళు సేఫ్ అనమాట. అయితే ఇక్కడ ఫస్ట్ సారేమో రీతు అండ్ తనుజ అయితే వెళ్తారనమాట. తనుజ చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. లొల్లి అయితే తనుజ ఫాస్ట్గా పరిగెత్తి తను సుత్తి అయితే తీసుకుంటుంది. అయితే ఆ పరిగెత్తే దగ్గర అయితే ఇక్కడ రీతుకి దెబ్బ తగులుతుంది అనమాట, బ్లడ్ వస్తుందంట. అదంతా ఎపిసోడ్లో చూపించలేదు మరి ఏం జరిగింది అనేది. వెంటనే బిగ్ బాస్ మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయండి అని చెప్పేసి చెప్తారనమాట. అండ్ తనుజ ఏమంటుంది, ఇక్కడ తనుజను చాలా టార్గెట్ చేసినట్టు చాలా లొల్లి పంచాయతీ చేసినట్టు అనిపించింది నాకైతే. నన్ను పట్టుకుందామనే లోపు తను పడినట్టుంది అన్నట్టుగా అన్న. దాంట్లో పెద్ద విషయమే కాదు, అసలు అది పెద్ద ప్రాబ్లమే కాదు, మీకు అసలు మానవత్వమే లేదు అన్నట్టుగా ప్రవర్తించారు ఈ కామనర్స్ అండ్ రీతు ఇద్దరు, రీతు వాళ్ళు. అండ్ కామనర్స్కి అస్సలు నచ్చలేదంట. అండ్ దెబ్బ తగిలిన తర్వాత ఎలా తగిలింది ఏంటి ఎలా ఉంది అని అడగడం కూడా తప్పేనా, అలా అడగడం కూడా తప్పేనంట శ్రీజ అంది మరి. సో అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియలేదు. సో ఇక్కడైతే తననైతే ఇంకా రీతు దెబ్బ తగిలిన పక్కన కూర్చుంది. అంతా అయిపోయిన తర్వాత ఇంకా తనుజ వచ్చి సంజన అయితే నామినేషన్ చేస్తుంది. ఏం లేదు, పొద్దున్న జరిగిన లొల్లి పంచాయతీ మీరు బాత్రూమ్ గురించి పెద్దగా లొల్లి లొల్లి చేసిర్రు, అది ఫస్టే మీరు కాంప్రమైజ్ అయ్యి సరే ఓకే అంటే అయిపోతుండే, కానీ మీరు చాలా ల్యాగ్ చేశారు, అదంతా నాకు నచ్చలేదు, సో కొంచెం డిస్టర్బెన్స్ అనిపించింది, అందుకే నామినేషన్ చేస్తున్నా అని చెప్పేసి చెప్తారు అనమాట. So nomination clear. And second nomination వచ్చేసి ఎవరు వెళ్ళారు నేను నోట్ చేసుకున్నా ఒక్క నిమిషం. రీతు తనుజ, షష్ఠి అండ్ రామ్ రాథోడ్. షష్ఠి రామ్ రాథోడ్ ఇద్దరు వెళ్తేను ఒక నిమిషం. అండ్ తనుజ కూడా మళ్ళా ఓనర్స్కి ఇవ్వాలి కదా సుత్తే, తన పాయింట్స్ తను చెప్పేసిన తర్వాత తనుజ ఎవరికి ఇస్తుంది? పవన్ కళ్యాణ్కి ఇస్తుంది. సో పవన్ కళ్యాణ్ సేమ్ అది నాకు నచ్చలేదు ఆ బాత్రూమ్ విషయంలో అని చెప్పేసి ఇంకా తను కూడా గట్టిగా మాట్లాడి చెప్తాడనమాట. అండ్ సెకండ్ వచ్చేసి షష్ఠి అండ్ రాము ఇద్దరు పరిగెడుతూ ఉంటే ఫస్ట్ రాము అయితే సెలెక్ట్ అయిపోతాడు, రాము విన్ అవుతాడు అనమాట. షష్ఠి పరిగెత్తలేకపోతుంది. సో ఇంకా రాము వెళ్ళి ఎవరిని నామినేషన్ చేస్తాడు అంటే మన సుమన్ శెట్టిని. సుమన్ శెట్టిని ఎందుకు నామినేషన్ చేస్తాడు అంటే మీరు కరెక్ట్గా కలవలేకపోతున్నారు, కరెక్ట్గా ఉండలేకపోతున్నారు, అంత పర్ఫెక్ట్ కాదేమో బిగ్ బాస్ షోకి మీరు అని చెప్పేసి రాము అయితే చెప్తాడనమాట. అయితే ఇప్పుడే కదా అందరం వచ్చినాం, ఇప్పుడే కదా అందరం కలిసేది, మళ్ళీ అందరి గురించి తెలుసుకునేది ఇప్పుడే కదా, నేను అందరితో మాట్లాడుతున్నాను కదా, మరి ఇంకా కలవలేకపోవడం ఏంటి అని చెప్పేసి సుమన్ శెట్టి అయితే అంటాడనమాట. ఇంకా తన పాయింట్స్ అని చెప్పిన తర్వాత మీ పాయింట్స్ ఏమైనా ఉంటే చెప్పండి అన్నప్పుడు అండ్ అంతకంటే ముందు మన మాస్క్ మ్యాన్కి ఇస్తాడు సుత్త తీసుకోపోయి రాము రాథోడు. మాస్క్ మ్యాన్ కూడా సేమ్ అంతే అని చెప్పేసి ఏకీభవిస్తాడు పాయింట్స్ అన్నిటిని రాము రాథోడు చెప్పింది. అయితే మీ పాయింట్స్ మీరు డిఫెండ్ చేసుకోవడం ఏదైనా ఉందా చెప్పండి అంటే ఆయన ఏం లేదు అన్నప్పుడు సంజన దూరి మీరు మీ గురించి అంటే ఏదైనా చెప్పండి అంటే నాకు అర్థమైంది, వాళ్ళు తెలుగులోనే చెప్పిర్రు, నాకు తెలుగు అర్థమైంది, నాకు తెలుగు వచ్చు అంటాడు. అది నాకు ఎందుకో కొంచెం నచ్చలేదు. ఓకే కామెడీగా ఉన్నా కానీ సంజన గారు ఇంకొక విషయం కూడా మనం అప్రిషియేట్ చేయాలి. అందరు కలిసి తనని నామినేట్ చేసిన, అందరు కలిసి తనతో గొడవడినా, ఈమె అందరితో గొడవడినా మళ్ళీ అది అప్పటితో వదిలేస్తుంది, మళ్ళీ అందరితో మంచిగా కలుసుకుంటుంది అనమాట. సో ఆ విషయంలో నాకు నచ్చింది తను. అండ్ సో తర్వాత సుమన్ శెట్టి గారు అయితే అవుట్ అండ్ అదే నామినేషన్ చేస్తారు. And soldier and mask man ఇద్దరు కలిసి బిగ్ బాస్ మాట్లాడతాడు అనమాట. మాట్లాడుకోండి, డిస్కషన్ చేయండి, నెక్స్ట్ మీరు ఎవరికి సుత్త తీసుకునే అవకాశం ఇస్తున్నారు, ఎవరెవరిని పిలుస్తున్నారు అని చెప్పేసి అంటే భరణి అండ్ ఇమాన్యుయల్ అని పిలుస్తారు. ఎందుకు భరణి అండ్ ఇమాన్యుయల్ అంటే భరణి ఏమో ఓల్డ్ ఏజ్, ఇమాన్యుయల్ ఏమో న్యూ అంటే యంగ్ ఏజ్. సో ఇద్దరిట్లో పోటీ పెడితే ఎవరు ముందుకు వస్తారు, ఎవరు స్ట్రెంత్ ఏంది తెలుసుకోనికి చెప్తున్నాను అని చెప్పేసి చెప్తారనమాట. సో ఇందులో భరణి గెలుస్తాడు. సో భరణి గెలిచిన తర్వాత ఇక్కడ బిగ్ బాస్ అయిపోతుంది. నేను కొంచెం లైవ్ చూసిన అనమాట. భరణి ఏమో సంజనాని నామినేషన్ చేస్తుంది అనమాట, చేస్తాడు. సో సంజనాకు నామినేషన్ చేసిన పాయింట్స్ ఏంటి అంటే సేమ్ పొద్దున జరిగిన లొల్లి పంచాయతీ, సంజన విలన్ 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 అంటే తను ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటుంది, అది అవ్వట్లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తుంది. నా రివ్యూ ఎలా ఉందో నాకే అర్థం కావట్లేదు, మా ఆవిడ వచ్చి డిస్టర్బ్ చేసిండు. సర్లే మాట్లాడుకున్న పాయింట్స్ మాట్లాడుకుంటున్నాం కదా. తర్వాత శ్రీజని తను సుత్త తీసుకెళ్ళి శ్రీజకి ఇస్తాడనమాట. శ్రీజ ఏం చేస్తుంది, తనుజ గారిని నామినేషన్ చేస్తుంది. భరణి గారు మీరు చెప్పిన పాయింట్స్ ఓకే కరెక్టే, కానీ నేను సంజనని నామినేషన్ చేయడం లేదు, నాకు వేరే వాళ్ళు ఉన్నారు నామినేషన్లో అని చెప్పేసి శ్రీజ తనుజని నామినేషన్ చేస్తుంది. సరే తనుజని నామినేషన్ చేసి ఓకే, కానీ ఐదుగురికి తనుజ తనని తను ఎలా డిపెండ్ చేసుకోవాలో అంతకంటే ఎక్కువ మంచిగా డిపెండ్ చేసుకుంది. అండ్ తను వంట చేస్తే సూపర్ ఉంది, అది ఉంది ఇది ఉంది అన్నోళ్ళు బాగాలేదు, మీరు ఆలు ఫ్రై చేయమంటే అది కర్రీ చేశారు, పప్పు చేశారు, మీరు చేసిన ఫుడ్ బాగుంది కానీ మేము అడిగింది రాలేదు అన్నట్టుగా తను నామినేషన్ చేశారు. అండ్ తను వండేటప్పుడు చిరాకుగాను కోపంగాను పెడుతుంది ఫేస్, చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. ఏది అడిగినా కానీ ప్రియాని పిలుస్తుంది, మేము కూడా ఓనర్సే కదా, మేము ఏది అడిగితే మీరు అది వండి పెట్టాలి అని చెప్పేసి వీళ్ళు చాలా డిమాండ్ చేస్తారు. అండ్ నాకైతే తనుజ పరంగా మాట్లాడితే కనుక తను వండింది, తను ఏం అంత చిరాకుగాను అంత కోపంగాను ఫేస్ పెట్టిందని నాకైతే అనిపించలేదు, నేను చూస్తున్న ఒక ఆడియన్గా. మరి మీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎలా అనిపించిందో నాకు తెలియలేదు. సో ఇక్కడ మాత్రం నేను కామనర్స్కి అయితే చెప్పలేను సపోర్ట్గా, అండ్ తనుజ గారికి నేను సపోర్ట్గా మాట్లాడతా. ఎందుకు అంటే తను వంట బాగా చేసింది, వీళ్ళు తిన్నారు. సో అక్కడ ఆలు కర్రీ కాస్త అదే ఫ్రై కాస్త కర్రీ అయిపోయింది, అది ఓనర్స్ చెయ్యి హస్తం ఉంది కాబట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేసిరంట. అదే కనుక తనుజ గారు ఏదైనా మిస్టేక్ చేస్తే కనుక వీళ్ళు యాక్సెప్ట్ చేయరంట. సరే ఓకే వదిలేసిర్రు. అండ్ మీరు ఎప్పుడు అడిగినా కానీ నేను వండడానికి రెడీగా ఉన్నాను, మీరు నా మీద సింపతి చూపించొద్దు, నా మీద ఏం జాలి చూపించొద్దు అని చెప్పేసి తను చెప్తుంది. అండ్ ఇంకొకటి శ్రీజ చేసిన పాయింట్స్ ఏంటి అంటే నామినేషన్ పాయింట్స్, మీరు చిరాగ్గా పెడుతున్నారు, ఏదో ఒకటి అడిగితే ఒకటి వండడం లేదు, ఫేస్ కొంచెం ఇబ్బందిగా పెడుతున్నారు, వంట అంటే ఫుడ్ వండేటప్పుడు అందరిని పిలుస్తున్నారు, ప్రియ పర్మిషన్ తీసుకుంటున్నారు. అండ్ రీతుకి జరిగిన లొల్లిలో నన్ను పట్టుకోవాలనుకుంది, అందుకే దెబ్బ తగిలింది అని వేస్తారు, అలా ఇలా అంటారు, అది నచ్చలేదు అని చెప్పేసి అన్నారు. నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నేను ఆ మైండ్ సెట్తో అనలేదు అని చెప్పేసి తిను చాలా బాగా డిఫెండ్ చేసుకుంటుంది. ఇంకా భరణి అండ్ ఇమాన్యుయల్ అయితే ఇలాగే నించొని చూస్తారు, నేను లైవ్లో చూసిన వామ్మో అనిపించింది. ఎపిసోడ్ అయితే ఓకే, కానీ నాకు ఎందుకో నిన్న అంత స్ట్రాంగ్ పాయింట్స్ ఏం అక్కడ కనిపించలేదు. సంజనను నామినేషన్ చేసి ఓకే, సుమన్ శెట్టిని కూడా ఓకే, ఎందుకంటే తను ఎక్కడ ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయితే అవ్వలేదు. తనుజ విషయంలో I'm not accepted nomination. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. తను బాగానే వంట చేసింది, బాగానే ఉంటుంది, కరెక్ట్గానే పాయింట్స్ మాట్లాడుతుంది. మరి ఆరుగురు కామనర్స్ కలిసి తనుజ గారిని అయితే నామినేషన్ చేశారు. రీతు మాత్రం బాగా యాక్టింగ్ చేస్తుంది. చూద్దాం ముందు ముందు ఎపిసోడ్ ఎలా ఉంటాయి అనేది కంటెంట్ ఇద్దామని. సరే అండి, ఇదే ఎపిసోడ్ ఇంకా మీకు నచ్చింది అనుకుంటున్నాను. కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి కొంచెం ప్లీజ్. బాయ్.